ఎర్లీ మార్నింగ్ మామూలుగా లెగిచి బయటికి రాగానే డోర్ తీయంగానే నాకు ఒక ఆడమనిషి అంటే ఉత్త ప్యాంట్ వేసుకుని పైన ఏం లేకుండా కనిపించింది. అది చూడంగానే నేను షాక్ అయ్యాను. అలాగా అట్లా పబ్లిక్లో ఉండరు కదా, అందులో అమ్మాయి అరౌండ్ 40 to 50 ఉంటుంది. అమ్మాయిని చూడంగానే నాకేంటి ఇలా ఉంది ఏంటి, ఇదేదో సంథింగ్ రాంగ్ అంటే పిచ్చి అమ్మాయి అనలేము, ఏమి అనలేము, యంగ్ కాదు ఓల్డ్ కాదు పిచ్చి కాదు, అదో రకంగా అనిపించింది. అమ్మాయిని వెంటనే ఏం చేయాలో చేయాలి అనేది ముందు నాకు అనిపించి వెంటనే మా స్టాఫ్కి చెప్పి పోలీస్ వాళ్ళని పిలిచి అమ్మాయి గురించి చూడండి అని చెప్పాను. అయితే అందరూ నా దగ్గరకు వచ్చి ఆ అమ్మాయి మాకు గత 10 రోజులుగా ఇబ్బంది పెడుతుందండి, ఇక్కడే తిరుగుతుంది, బట్టలు లేకుండా తిరుగుతుంది, కోర్టు వర్కింగ్ అవర్స్లో కూడా అలాగే తిరుగుతూ ఉంది అని చెప్పారు. నాకు అప్పుడు స్టన్ అయ్యాను. 10 రోజులుగా తిరుగుతుంది, ఎవరు కూడా నాకు చెప్పలేదు, ఎవరు ఏమీ పట్టించుకోలేదు, అదేంటి, అదేం కుదరదు, వెంటనే అమ్మాయిని రెస్క్యూ చేయాలి మనం, దానికి ఏం చేయాలి అని వెంటనే మా mandal legal services authority staff Sanjay గారికి ఫోన్ చేశారు. ఫోన్ చేస్తే ఆమె వెంటనే rescue Disha one stop centre వాళ్ళకి ఫోన్ చేసి వాళ్ళని వెంటనే రంగంలోకి తెప్పించారు. అందులో ఎవరైతే పనిచేస్తున్నారో ఆ సిబ్బంది వచ్చారు. వచ్చి వాళ్ళు ఏం చేశారంటే, మా వల్ల కాదు, మాకు సపోర్ట్ ఉండాలి, పోలీస్ విభాగం కానీ ఇంకా వేరే వాళ్ళు కానీ డాక్టర్లు కానీ ఏదైనా సపోర్ట్ ఉంటే మేము ఏమైనా హెల్ప్ చేస్తాము, ఆ అమ్మాయిని చాలా వైలెంట్గా ఉంది, మేము తీసుకెళ్ళలేమని చెప్పారు. అప్పుడు వెంటనే మాది కాదు కదా మీరే కదా అంటే మళ్ళీ అవన్నీ కాదు, ముందు అమ్మాయి రెస్క్యూ అవ్వాలి. వెంటనే వన్ టౌన్ వాళ్ళని పిలిపించాం. వన్ టౌన్ పోలీస్ వాళ్ళు వచ్చారు, వీళ్ళు వచ్చారు, అందరు చూశారు. ఈలోగా అమ్మాయి ఎక్కడికి వెళ్ళిపోద్దో వాచ్ చేయమని చెప్పి మా స్టాఫ్ చూస్తూ ఉన్నారు. వీళ్ళు మేమా మీరా అనుకునే లోపల అమ్మాయి మా ప్రాంగణం దాటి వేరే చోటుకి వెళ్ళిపోయింది. అమ్మాయిని పట్టుకోవడం జరగలేదు. ఇంకా నాకు చాలా బాధ అనిపించింది, మన దృష్టికి వచ్చి మనం ఏం చేయలేకపోతున్నాం ఏంటి అని. సరే అలా అనుకుంటే రాత్రి నైట్ డ్యూటీకి వచ్చే వాళ్ళకి నీ పొద్దున నిన్న జరిగిన సంఘటన అంతా చెప్తే కాషియస్గా ఉండండి అంటే అమ్మాయి ఇక్కడే ఉంది అని అతను చెప్పాడు. అదేంటి అమ్మాయి ఇక్కడే ఉందా అని వెంటనే మళ్ళీ పోలీస్ వాళ్ళకి ఆ దిశ వాళ్ళకి ఫోన్లు చేశారు. చేయంగానే వాళ్ళందరూ వచ్చారు. ఎంతమంది అంటే అమ్మాయి ఎంత వైలెంట్గా ఉందంటే వాళ్ళని చాలా దూరం పరిగెత్తించి వీళ్ళంతా చేసి అంతమంది పట్టుకుంటే కానీ తీసుకెళ్ళిపోయారు. ఇప్పుడు అమ్మాయిని తీసుకుని దిశ వన్ స్టాప్ సెంటర్లో ఉంచారు. తర్వాత ఇప్పుడు ఏం చేశారంటే వన్ స్టాప్ సెంటర్ వాళ్ళు ఒక కంప్లైంట్ ఇచ్చారు పోలీస్ వాళ్ళకి. ఎందుకు ఇచ్చారు అంటే అమ్మాయికి ఏమన్నా సైకియాట్రిక్ ట్రీట్మెంట్ ఇవ్వాలి అంటే గవర్నమెంట్ హాస్పిటల్లో చేర్చుకోవాలి అంటే ఎవరో ఒకళ్ళు అటెండెంట్ ఉంటే కానీ చేర్చుకోవడానికి అవకాశం లేదు అని చెప్పేసి గవర్నమెంట్ హాస్పిటల్ వాళ్ళు రెఫ్యూజ్ చేశారట. సో దానివల్ల మేమేం చేసామంటే ఈ దిశ వాళ్ళు కంప్లైంట్ ఇచ్చేలాగా చేసి ఆ కంప్లైంట్తో పోలీస్ వాళ్ళు ఎఫ్ఐఆర్ కట్టాక కన్సర్న్ మ్యాజిస్ట్రేట్ దగ్గర వాళ్ళు ఒక రిక్విజిషన్ ఇస్తారనమాట, రిసెప్షన్ ఆర్డర్ అని. ఆర్డర్ తీసుకుంటే అటెండెంట్ లేకపోయినా గవర్నమెంట్ హాస్పిటల్లో ఈ విక్టిమ్ గర్ల్ని చేర్చడానికి అవకాశం ఉంటుంది. అలాగే సైక్రాటిస్ట్ ట్రీట్మెంట్ ఇప్పించడానికి అవకాశం ఉంటుంది. సో ఈ అమ్మాయిని అలాగా పంపించి అమ్మాయిని రెస్క్యూ చేయాలని. ఇంకా నెక్స్ట్ ఏంటంటే అమ్మాయి వివరాలు ఏంటి, అమ్మాయి ఎవరు, ఎందుకు వచ్చింది, ఎలా చేసింది, ఆ వివరాలు కూడా కనుక్కోమంటే కొంతవరకు సేకరించారు. ఆ అమ్మాయి కాకినాడలోనే చాలా రెప్యూటెడ్ ఫ్యామిలీ, డాక్టర్స్ ఫ్యామిలీ నుంచి వచ్చిందట. ఆ అమ్మాయి కూడా డాక్టర్గా చదువుతూ డిస్కంటిన్యూ అయిందని, ఆ అమ్మాయికి సైక్రాటిక్ ప్రాబ్లము ఏదో ఇంట్లోకి వాళ్ళని రానివ్వట్లేదని, వాళ్ళు ఇంట్లో వాళ్ళు కూడా లేరేమో అని ఆ రకాలుగా జస్ట్ ఇప్పుడే ఇన్ఫర్మేషన్ వచ్చింది. సో ఈ అమ్మాయికి ముందు ట్రీట్మెంట్ చేస్తే అమ్మాయి వివరాలన్నీ కనుక్కుని వాళ్ళ వాళ్ళకి అప్పగించడానికి మాకు అవకాశం ఉంటుంది అనేది. ఇవన్నీ ఎందుకు చెప్తున్నా అంటే ప్రతి మనిషి, చాలామంది రోడ్డు మీద బోల్డు మంది ఇలాగా సగం అర్ధనగ్నంగా కానీ పిచ్చిగా కానీ ఇంకో రకంగా కానీ అందరం చూస్తాం. కానీ మనం ఏం చేస్తాం, మనకెందుకులే అని భయం వేసినా పక్క నుంచి వెళ్ళిపోతాం. నేను అడిగేది, నేను చెప్పేది, ప్రతి మనిషి కూడా, ప్రతి వారు కూడా ఎందుకు వచ్చారు, ఏం జరిగారు, పాపం వాళ్ళకి మన వంతుగా మనం ఏం సాయం చేద్దాం, మన వంతుగా మనం ఎవరికి చెప్తే వాళ్ళు రెస్క్యూ అవుతారు అని ఒక్కసారి ఆలోచించండి. ఆలోచించి ఆ నిరాదరణకు కానీ అలాగా పిచ్చి పట్టడానికి కానీ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా కన్సర్న్ వాళ్ళకి అప్పగిస్తే ఇలాగ రెస్క్యూ హోమ్స్ ఉన్నాయని కానీ సైక్రాటిక్ వాళ్ళు కానీ ఉన్నారని, ఇలాగ మనకి ప్రతి వాళ్ళని ఇలా అందచెప్తారని, ఇన్ని స్కీములు ఉన్నాయి, ఇంత గవర్నమెంట్ ఖర్చు పెడుతుంది, అవన్నీ కూడా మనం వినియోగించుకుని ప్రతి మనిషిని మనతో సమానంగా, మనతో స్టేటస్లో సమానంగా ఉండేలాగా చేయాలన్న కోరికతోటే ఈ సందేశాన్ని అందరికీ చెప్పాలనుకుంటున్నారు. అందరూ కూడా ఒకసారి ఆలోచించి ప్రతి వారికి చేయూత ఇవ్వండి. ఎవరు మనకి కనపడినా వాళ్ళకి మనం ఏం చేయగలము అనేది ఒక్కసారి ఆలోచించండి, మానవత్వంతో ప్రవర్తించండి. ఇదే నా కోరిక.